ఒక అడుగు ముందుకు నాలుగడుగులు వెనక్కి అన్నట్లుంది చిలకలూరిపేట ఆటోనగర్ పరిస్థితి. గత T.D.P హయాంలో ఒక రూపు సంతరించుకుంటుందన్న తరుణంలో అధికారంలోకి వచ్చి Y.C.P సర్కార్ దాన్ని చిదిమేయడంతో కార్మికులు ఉసూరుమన్నారు. కూటమి ప్రభుత్వమైనా కల నెరవేరుస్తుందన్న ఆశాభావంతో ఉన్నారు.
పల్నాడు జిల్లా చిలకలూరిపేటలోని కేబీ రోడ్డులో వందల మంది కార్మికులు చిన్న షెడ్లు, దుకాణాలు ఏర్పాటు చేసుకుని పనులు చేసుకుంటున్నారు. రహదారిని ఆనుకుని ఉండడంతో ట్రాఫిక్ సమస్యతో పాటు వాహనాలు నిలిపి పనులు చేసుకునే వీలు ఉండటం లేదు. ప్రత్యేకంగా ఆటోనగర్ ఏర్పాటు చేయాలని దశాబ్దాలుగా డిమాండ్ చేస్తున్నారు. గత T.D.P ప్రభుత్వం పోతవరం గ్రామంలో 43 ఎకరాల్లో ఏపీఐఐసి ఆధ్వర్యంలో దాదాపు 6 కోట్ల రూపాయలతో ఆటోనగర్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. 650 ప్లాట్లను సిద్ధం చేసి రహదారులు, మురుగు కాలువలు, అంతర్గత రహదారులు, విద్యుత్ స్తంభాలు, వరద నీటి కాలువల నిర్మాణం పూర్తి చేశారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన Y.C.P ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆటోనగర్ కార్మికులకు అందుబాటులోకి రాకపోగా ఆ ప్రాంతం కంపచెట్లతో నిండిపోయి అధ్వాన్నంగా మారింది. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. పోతవరం ఆటోనగర్ అందుబాటులోకి రాకపోవడంతో చిలకలూరిపేటలో రోడ్లపైనే ఇబ్బందులు పడుతూ పనులు చేసుకోవాల్సి వస్తోందని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
టింకరింగ్, టాప్ సీట్లు, ఆర్క్ వెల్డింగ్ అవి ఓ 300 మంది ఉంటారండి. ఆటోనగర్ ఇస్తాం, అక్కడ ఇస్తే కొంచెం మాకు కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా ఉండిద్దండి. పెండింగ్ పెడుతున్నారండి, ఇస్తాము అది ఇది అంటున్నారు. మరి ఇలా ఇబ్బందిగానే ఉందండి. ఆటోనగర్ ఇస్తే అక్కడికి వెళ్ళిపోతామండి.
ఇక్కడంతా రోడ్ల మీద పనిచేస్తూ ఉంటారు సార్. బళ్ళు పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. మాకు ఏదైనా వర్క్ వస్తేనేమో ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. వాళ్ళేం పోలీసులు తీసేయండి అని వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారు.
ఎప్పుడో 30 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. ఏదన్నా కానీ అది మాకంటూ సొంతది అని ఉపయోగపడితే కాస్త సేవ్ చేసినట్టు అయ్యింది.
దీని గురించి డెవలప్మెంట్ కానీ ఎటువంటిది ఏమి పట్టించుకోకపోవడం వలన సుమారు ఈ 40 ఎకరాలు మొత్తం అంతా చెట్లతోటి అట్లనే వ్యర్థ పదార్థాలతోటి మొత్తం అంతా దరిద్రంగా అయిపోయినది. దీని గురించి త్వరగా యాక్షన్ తీసుకొని కొంచెం డెవలప్మెంట్ అనేది చేస్తే మాకంటూ చిలకలూరిపేటలో కొంచెం ట్రాఫిక్ కొన్ని ఇటువంటి ప్రాబ్లం అనేది కొంచెం క్లియర్ అవుతుందని మేము ఆశిస్తున్నామండి.
కూటమి ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావడంతో ఆటోనగర్పై కార్మికులకు ఆశలు చిగురించాయి. వీలైనంత త్వరగా ఆ ప్రాంతాన్ని బాగుచేసి త్వరగా ప్లాట్లు కేటాయించాలని కోరుతున్నారు.
టౌన్లో వాళ్ళు మొత్తం వాళ్ళ షాపులు రోడ్ల మీద పనులు చేసుకుంటూ ఇబ్బంది పడుతున్నారండి. అద్దెలు కట్టుకోలేక అద్దె షెడ్లో ఉంటూ ఇక్కడికి వస్తే వాళ్ళ సొంత షాపులు, సొంత స్థలం, సొంత ఇది ఉండి అద్దె భారం తగ్గిద్ది వాళ్ళకి. ఇది డెవలప్ చేసి అందుబాటులోకి తీసుకువస్తే మా గ్రామంలో ప్రజలందరూ ఉపాధి పొందుతారని మేము ఆశిస్తున్నామండి.
చిలకలూరిపేట మెకానిక్ల కోసం ఆటో నగర్ ఇచ్చారు. 5 సంవత్సరాల నుంచి దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. బాగు చేసి వాళ్ళ షెడ్లు కనుక ఉపయోగపరిస్తే మా ఊరికి కూడా కొంచెం డెవలప్ అయింది. రోడ్ల మీద వర్క్ చేసుకుంటే ఇబ్బంది పడుతున్నారండి వాళ్ళు.
ఏపీఐఐసి వారు దీన్ని ఒక 2 కోట్లతో మొదటి విడతలో డెవలప్ చేయడం జరిగింది. 4 కోట్లతో మళ్ళీ ఈ కరెంట్ లైను, ఈ వరద కాలువకు డ్రైను, ఈ రోడ్లు వేయటం జరిగింది. గత ప్రభుత్వం రాజధానిని ఎలా వదిలేశారో దీన్ని కూడా ఆటో నగర్ని ఇలా ముళ్ళ కంప చెట్లతో వదిలేయటం జరిగింది. మా నియోజకవర్గ డెవలప్మెంట్లో ఈ ఆటో నగర్ను తీర్చిదిద్దుతారని మా అందరి ఆకాంక్ష.
ఆటోనగర్ను త్వరగా అందుబాటులోకి తెచ్చేలా స్థానిక ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఏపీఐఐసీ అధికారులతో చర్చలు జరపడం పట్ల కార్మికులు, స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.